పోటీ తక్కువ ఉన్న బిజినెస్ ఐడియాల్లో ఇది కూడా ఒకటి అన్నమాట. చూడండి, 2024లో మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా, మంచి ప్రాఫిట్ ఉంటుంది. తక్కువలో తక్కువ నెలకి 1,00,000 రూపాయల వరకు కూడా ఉంటుంది. ఇది ఏంటి అంటే మీకు wire nail making machine. అంటే మీకు మేకులు ఉంటాయి కదా, సో ఆ మేకులు తయారు చేసే మెషిన్ మనకి ఇది 1 ఇంచ్ నుంచి 6 ఇంచెస్ వరకు కూడా తయారు చేసుకోవచ్చు. అంతకు మించి ఏమైనా తయారు చేయాలన్నా వాళ్ళకి చెప్తే దానికి తగ్గట్టు మీకు మెషిన్ అనేది అరేంజ్ చేస్తారు. చూడండి, ఈ మెషిన్ ధర అనేది ఒక గంటకి ఇది ఎన్ని కేజీలు తయారు చేస్తుంది, ఆ వైర్ నైల్ మేకులు ఎన్ని కిలోలు తయారు చేస్తుంది అంటే 500 కేజీలు తయారు చేస్తుందా, ఒక టన్ను తయారు చేస్తుందా, దాన్ని బట్టి కూడా మెషిన్ రేట్ అనేది ఆధారపడి ఉంటుంది. మినిమం మీరు ఒక మంచి మెషిన్ తీసుకోవాలి అంటే 2 లక్షల రూపాయలు, 2.5 లక్షల వరకు పెట్టుకోవాల్సి ఉంటుంది. మినిమం మంచి మెషిన్ మీకు కావాలంటే 2.5 లక్షలు పెట్టుకుంటే మనం ఎక్కువ earn చేయొచ్చు. అంటే గంటకి అది ఎక్కువ ప్రొడక్షన్ ఉంటేనే మనం ఎక్కువ సంపాదించడానికి, తక్కువ తయారు చేస్తే ఏముంటుంది. సో ఆ విధంగా కూడా చూసుకోవాలి. అంటే మీ దగ్గర ఉండే బడ్జెట్ని బట్టి దానికన్నా తక్కువలో కూడా ఉన్నాయి, లేదని చెప్పట్లేదు, అటువంటిది కూడా మీరు తీసుకోవచ్చు. ఒకటి. రెండోది వచ్చి మీకు ఈ వైర్ నైల్ పాలిషింగ్ బ్యారెల్ కూడా అవసరం, పాలిషింగ్ మెషిన్. సో అంటే దానికి ఒక అదనంగా ఒక 70,000 80,000 దాకా పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ విధంగా లెక్క చేసుకుంటే మనకి ఒక అదొక 2.5 లక్ష, ఇది ఒక 80,000 చూసుకుంటే ఒక 3.5 లక్ష పెట్టుకోండి. ఈ 3.5 లక్షతో పాటు వర్కింగ్ క్యాపిటల్ పెట్టుకోవాలి. మీకు ఈ మేకులు తయారు చేయాలంటే ఆ wire nail making wire కావాలి కదా, ఆ వైర్ కూడా టన్నుల లెక్కన తీసుకునేటప్పుడు తక్కువ ఉంటాయి. అంటే ఆ వైర్లో కూడా క్వాలిటీ ఉంది. ఒక టన్ను 20,000లోనూ ఉంది, ఒక టన్ను 40,000, ఒక టన్ను 50,000లో కూడా ఉంది. సో అవి కూడా మనం చూసుకోవాలి. అంటే అది వైర్ క్వాలిటీ, అది ఎన్ని ఇంచెస్ అంటే ఎన్ని ఎంఎం అనేది కూడా పట్టి, దాన్ని బట్టి కూడా వైర్ కాస్ట్ అనేది ఉంటుంది. ఆ వైర్ రోల్ వచ్చేస్తుంది అనమాట. ఆ రోల్ తీసుకొని వచ్చి జస్ట్ ఈ మెషిన్లో పెడితే చాలు, చక్కగా ఈజీగా. అంటే దీనికి స్కిల్డ్ లేబరే అవసరం అని లేదు, జస్ట్ ఒక 2-3 డేస్ ట్రైనింగ్ అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనం ఆ మిషన్ కొనేటప్పుడు అక్కడే ఉండి కూడా మనం నేర్చుకోవచ్చు. లేకపోతే మీరు ఎవరైతే స్టాఫ్ని పెడుతున్నారో వాళ్ళని అక్కడ ఉండి కూడా ట్రైనింగ్ తీసుకునేలా చేయొచ్చు. లేకపోతే వాళ్ళు ఆల్రెడీ సప్లై ఇచ్చి ఉంటారు కదా, సో వాళ్ళు ఎక్కడ సప్లై ఇచ్చారో ఈ మిషనరీ వాళ్ళ దగ్గరికి కాస్త రిక్వెస్ట్ చేసుకొని అక్కడికి వెళ్ళి కూడా 2-3 రోజులు ఉండి చూసుకొని తర్వాతే పెట్టొచ్చు. మొత్తంలో ఎటు చూసుకున్నా కూడా మీకు ఒక 7 లక్షలు అయితే పుష్కలంగా మంచిగా ఇది మంచిగా స్టార్ట్ చేయొచ్చు. తక్కువ ఉన్నా స్టార్ట్ చేయొచ్చు. అది వీళ్ళతో మాట్లాడండి. అంటే ఈ మిషన్ మీకు సప్లై ఇచ్చే వాళ్ళు ఉన్నారు. Wire nail making machine suppliers అని మీరు గూగుల్ చేసినా ఆటోమేటిక్గా మీకు కోయంబత్తూరులో ఉన్నారు, రాజ్కోట్లో ఉన్నారు, ముంబై అన్ని చోట్ల ఉన్నారు ఈ సప్లై ఇచ్చేవాళ్ళు. మీరు ఒకసారి మీకు ఏది ఎవరి దగ్గర కొనాలనుకుంటే వాళ్ళ దగ్గరే కొనండి. నేను రికమెండ్ చేయను వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కొనమని చెప్పి నేను ప్రతి వీడియోలోనూ చెప్తూనే ఉంటా. ప్రత్యేకించి వీళ్ళ దగ్గరే కొనాలి వాళ్ళ దగ్గరే కొనాలని కాదు, కాకపోతే బిజినెస్ మీద అవగాహన కలిగిస్తున్నా. మెషిన్ మీరు ఎవరి దగ్గరైనా బేరం ఆడండి, వాళ్ళు చెప్తారు 2 లక్షలని, మీరు ఒక 50,000 తగ్గించి బేరం ఆడండి. బేరం ఆడితేనే కదా బిజినెస్ అంటే. సో అవన్నీ చూసుకోండి.
నెక్స్ట్ మార్కెటింగ్. మార్కెటింగ్కి ఆల్రెడీ అనుభవం ఉన్న మనుషుల్ని పనిలో పెట్టుకోండి. మార్కెటింగ్ అనుభవం ఉన్న మనుషుల్ని పనిలో పెట్టుకుంటే వాళ్ళే మార్కెటింగ్ చేస్తారు. వాళ్ళకి శాలరీ విత్ కమిషన్ ఇస్తే సరిపోతుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.